నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలం పెరకపల్లి గ్రామ పంచాయతీలో ప్రస్తుత స్థానికల సంస్థల ఎన్నికలు 2025 సర్పంచ్ రిజర్వేషన్ ఎస్సీ ఒరిజినల్ నుండి బీసీకి మార్చాలని కలెక్టర్ కార్యాలయం ముందు పెర్కపల్లి గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ని కలిసి మెమోరాండం సమర్పించారు. పెరకపల్లి గ్రామం 2019వ సంవత్సరంలో ఉమ్మడి దస్తూరాబాద్ నుండి పూర్తి స్థాయి బీసీ గ్రామ పంచాయతీగా ఏర్పడింది. ఈ కేటాయింపు వలన మా గ్రామంలో నివసించే బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుంది.
100% బీసీలు ఉన్న కాడ ఎస్సీ రిజర్వేషన్ వెంటనే, 100% బీసీలు ఉన్న కాడ ఎస్సీ రిజర్వేషన్ వెంటనే అయింది. ఒకసారి సర్పంచ్ అయిపోయింది, ఒక టర్మ్ అయిపోయింది, పీరియడ్ అయిపోయింది.
బీసీ జనరల్ అయింది, సర్పంచ్ అయిపోయింది.
2019లో జీపీలు బైఫర్వేషన్ అయినప్పుడు ఇది కూడా మాది కూడా అయింది. అప్పుడు ఒక 5 ఏళ్ళు సర్పంచ్ అయిపోయింది.
వరకు ఎస్సీ కుటుంబం ఎవరైనా మా విలేజ్లో ఇంతవరకు లేరు. ఇంతకుముందు రిజర్వేషన్లో కూడా మాకు బీసీ జనరల్ వచ్చింది. మా బీసీ వ్యక్తే మాకు సర్పంచ్ చేశారు 5 సంవత్సరాలు. ఇప్పుడు ఈ రిజర్వేషన్లో ఎస్సీ సర్పంచ్ 2 వార్డు మెంబర్లకు ఎస్సీగా కలిపి ఎస్సీ రిజర్వేషన్ పెట్టారు. మా దగ్గర ఎస్సీ క్యాండిడేట్ లేడు కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం మీద పోరాడడానికి ఈరోజు పెరకపల్లి విలేజ్ నుండి మొత్తం విలేజర్స్ మొత్తం చోటలు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. కలెక్టర్ గారికి కలవడం జరిగింది, రిప్రజెంటేటివ్ లెటర్ ఇవ్వడం జరిగింది. అయితే మేడం గారు ఏమన్నారంటే, దీని మీద కమిషనర్కు నేను లెటర్ రాస్తా, స్పెషల్ కేసు కింద తీసుకుంటా, మీకు న్యాయం జరిగేటట్టు చూస్తా అన్నారు. మేడం మీద నమ్మకం కొద్దీ ఈరోజు రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని కోరుకుంటున్న కమిషనర్ కానీ, ఎన్నికల కమిషన్ కానీ, కలెక్టర్ మేడం కానీ మాకు ఖచ్చితంగా న్యాయం జరగకపోతే 5 సంవత్సరాలు మేము వెనకబడిపోతాం. మాకు 2 వార్డు మెంబర్లు ఉండరు, ఒక సర్పంచ్ ఉండరు కాబట్టి.